పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు, పూలు ప్రసాదం పెడతారమ్మా. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు, అందరూ రావచ్చు. కానీ రోడ్డు మధ్యలో ఆగిపోయారండి. రోడ్డు మధ్యలో పసుపు రావాలి. పసుపు సుబ్రహ్మణ్యం, పసుపు పసుపు రావాలి ఇక్కడికి. పసుపు డబ్బు రావాలి. ఇక బావని కాకే బావ వస్తాడు. అమ్మ పసుపు సాయం చేయండి. కొంచెం రెండు నిమిషాలు పక్కన ఉండండి. ఆ, అలా వచ్చండి. Okay right. మరి జరగాలి. ఆ, వచ్చండి. మళ్ళీ ఎవరు డ్యూటీ వాళ్ళు ఎక్కండి. రావాలమ్మా, రావాలి. జరగాలి, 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 జరగాలమ్మా, జరగాలి. చెంగు పట్టుకోండి. పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు, పూలు ప్రసాదం.
ఎ- ఎక్కడి నుండి వచ్చారండి?
పాతంగపండు
పాతంగపాడు. బాగానే ఉందండి లోపల సౌకర్యాలు?
అన్నీ బాగున్నాయి.
అంత బాగుందండి. పోలీసులు గట్టా బందోబస్తు బాగుందా? ఆ?
రాజమండ్రిలో దేవి చౌక్ నందు లక్ష గాజుల నోము, లక్ష పసుపు, లక్ష కుంకుమ, లక్ష పళ్ళు, లక్ష పువ్వులు ఈ నోము తలపెట్టామండి. ఇది లోక కళ్యాణార్థం, అందరూ సుభిక్షంగా అందరూ బాగుండాలి అనే జయంతి చేస్తున్నామండి. ఇది గత పదేళ్ళుగా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాం మేము. ఇది కూడా లోక కళ్యాణార్థమే చేస్తున్నాం సార్.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.